దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు రాజకీయంలో ఏలి పారేసింది. దేశం మొత్తం వాళ్ళ చేతిలోనే ఉండేది ఒకప్పుడు. కట్ చేస్తే ఇప్పుడు ప్రస్తుతం దేశంలో కాంగ్రెస్ పార్టీ పతనం అంచుకు చేరుకుంది. నిజంగా అసలు రాబోయే కాలంలో నెగ్గుతుందా? కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా? రెండు వేల పద్నాలుగు నుంచి కూడా వరుస పరాభవాలు ఆ పార్టీని ఎదురవుతూనే ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఎప్పుడు కూడా ఒక పెద్ద టర్న్ కాంగ్రెస్ నుంచి తీసుకున్న దాఖలాలు లేవు. దేశంలో ఏకంగా ముప్పైకి పైగా రాష్ట్రాలు ఉంటే కేవలం రెండు రాష్ట్రాలకే కాంగ్రెస్ పార్టీ పరిమితం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఈ దారుణానికి దుస్థితి పాల్పడింది ఎప్పుడంటే ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న ఒక్క ఒకటే ఒక్క నిర్ణయం నిజంగా పాతాళంలోకి దొక్కింది కాంగ్రెస్ పార్టీని ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్లో ఆనాడు తీసుకున్న ఒక పెద్ద ప్రమాదం ఇక్కడ మొత్తం కూడా ఇప్పటికీ లేచే పరిస్థితి లేదు. ఆ ప్రమాదం ఏంటో తెలుసా? అదే ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన కార్యక్రమాలే. రాజశేఖర రెడ్డి గారు పార్టీకి ఎంతో కష్టపడి దేశంలోనే అత్యధిక స్థానంలో అత్యధిక లీడర్ అనే వ్యక్తిగా ఎదిగిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఆనాడు విడిపోలేదు. ఇంకా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన దేశం మొత్తం కాంగ్రెస్కే ఇమేజ్ తెచ్చే పరిస్థితిలో నిలబెట్టిందంటే అతిశయోక్తి కాదు. ఆ తర్వాత జరిగిన అనూహ్య మలుపు ఆయన మరణం. సాధారణంగా ఒక గొప్ప లీడర్ మన పార్టీకి పనిచేసి అనుకోకుండా మరణిస్తే ఆయా పార్టీకి సంబంధించి ఆయా కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితుల్లోనే ఉండాలి పెద్దలు. కానీ ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారిని ఏకంగా తొక్కి పాడేద్దాం అనుకున్న ధోరణియే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నిలబడేందుకు సైతం వాళ్ళకెక్కడా కూడా ఫౌండేషన్ కూడా లేకుండా తయారైపోయింది దేశవ్యాప్తంగా కూడా. ఇప్పుడు దాన్ని గుర్తిస్తూ వస్తున్నారట కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు. ఇటీవల హైదరాబాద్కు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ హైదరాబాద్ వేదికగా చూసినప్పుడు కానీ, హైదరాబాద్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్న విధానం కానీ, నిజంగా ఈ వ్యక్తిని మనం కోల్పోవడమే పరాకాష్ట అన్నది ఇప్పుడిప్పుడు కాంగ్రెస్ పార్టీకి నేతలకు కూడా అర్థమయ్యే పరిస్థితికి వచ్చింది. పదేళ్ల కిందట తెలంగాణను విడిచిపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల హైదరాబాద్కు తన పార్టీ కార్యక్రమం కోసమో లేదన్నా తన పార్టీ లాభాల కోసమో కాకుండా జైలుకు సంబంధించి సిబిఐలో అటెండెన్స్ వేసేందుకు వచ్చినందుకు ఆయన చూసేందుకు తండోపతండాలుగా హైదరాబాద్ వాసులు, తెలంగాణ వాసులు, ఖమ్మం వాసులు ఇలా నలుమూలాల హైదరాబాద్కు చేరుకొని జగన్మోహన్ రెడ్డి గారికి నీరాంజనం పలుకుతుంటే నిజంగా ఇది కదా మనం చేసిన తప్పు అని కాంగ్రెస్కు ఇప్పటికైనా అర్థమయ్యే పరిస్థితి వచ్చింది. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నప్పుడు కానీ, ఆయనకు స్వచ్ఛందంగా ప్రజలు స్వాగతం పలుకుతున్న విధానం కానీ, ఆయనతో కలిసేందుకు రాజకీయాలకు అతీతంగా నేతలు లోటస్ పాండ్కు చేరుకున్న విధానం కానీ అసలు విషయం అర్థమవుతుంది. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం ఇప్పటికీ అందరికీ తెలిసిందే. జాతీయ స్థాయిలో సైతం అధికారంలోకి రాగలిగింది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమానే. ఆ credit one and only Y S Rajasekhara Reddy గారిదే. రెండు వేల నాలుగులో why A P అసెంబ్లీలో రెండు వందల సీట్లను సాధించడంతో పాటు ముప్పైకి పైగా పార్లమెంట్ సీట్లను సాధించి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో అధికారంలోకి వచ్చేందుకు దోహదపడింది ఆ సమయంలో. అదే కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత అదే మహానేత రాజశేఖర రెడ్డి గారి కుమారుడికి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని ఆంధ్రప్రదేశ్లో తుడిచి పెట్టుకుపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో అసలు నిలదొక్కునే పరిస్థితే లేదు. రాజశేఖర రెడ్డి గారి అకాల మరణంతో జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీలో ఎన్నో రకాల అవమానాలు ఎదురయ్యాయి. రాజశేఖర రెడ్డి గారి రెక్కల కష్టంతో త్రిముఖ పోటీలో సైతం కాంగ్రెస్ పార్టీ నిలబడగలిగింది రెండు వేల తొమ్మిదిలో. అలాంటి వ్యక్తిని, అలాంటి అవకాశం ఉన్న రాజకీయంగా గొప్ప స్థానంలో పార్టీ నిలబెట్టిన వ్యక్తి కుటుంబాన్ని తొక్కడంలోనే కాంగ్రెస్ విజయం సాధించిందని అప్పుడు మురిసిపోయారు. కానీ వాళ్ళు చేసిన తప్పులు ఇప్పుడిప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. అటువంటి రాజశేఖర రెడ్డి గారి చనిపోతే ఆయా కుటుంబానికి అండగా నిలవాల్సిన కాంగ్రెస్ అధినాయకత్వం నిర్లక్ష్యం చేయడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారిపై ఏకంగా అక్రమ కేసులు పెట్టి పదహారు నెలల పాటు జైలుకు కూడా పంపించేదానికి ఆ రోజు పూనుకుంది. ఈ దెబ్బ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కదిలించేసింది. కాంగ్రెస్ పార్టీలో ఉండి కష్టపడి ఏళ్లకేళ్ళు జీవితం దారబోసి అధికారంలోకి తీసుకొచ్చిన ఒక రాజకీయ కుటుంబానికి సంబంధించిన వ్యక్తినే ఇంత చిన్న చూపు చూసిన ఈ వ్యక్తులు నిజంగా వీళ్ళు మనుషులేనా అనే పరిస్థితికి వచ్చింది. చివరకు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళను ఎదిరించి తాను సొంతంగా పార్టీ పెట్టుకొని ఆ పార్టీలో కష్టాలు నష్టాలు వచ్చిన దిగమింగుకొని ఏకంగా రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి రావడం చూడడం నిజంగా కాంగ్రెస్ పార్టీకి నిజంగా తడిసిపోయింది. ఏకంగా నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత ఈ ఐదేళ్లు ఏకంగా వెనక్కు తిరగకుండా రాజకీయంలో ముందుకు అడుగులు వేశారు. ఇది జగన్ పరిపాలన అంటే అనిపించేలా తన క్రేజ్ను చూపించగలిగారంటే అతిశక్తి కాదు. ఐదేళ్ళలో తను ఏకంగా సంక్షేమ జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి అడుగుజాడల్లో కాకుండా ఏకంగా తండ్రి ఒక అడుగు ముందుకేస్తే తాను పేదల కోసం పదడుగులు ముందుకేస్తూ వెళ్ళిన విధానం ఎంతో ఇన్స్పైరింగ్ అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి వదిలే మంచి పని చేశాడు. తన పొటెన్షియల్ ఏంటో తనకు తెలుసు కాబట్టి ఈరోజు నిలబడగలిగారు. తన పార్టీని దేశంలోనే అగ్రస్థానంలో నాలుగో పార్టీగా, లార్జెస్ట్ పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఈరోజు నిలబెట్టగలిగారు. దేశంలో, రాష్ట్రంలో, అన్ని రాష్ట్రాల్లో నెంబర్ వన్ పార్టీగా నిలబెట్టే లక్ష్యంగా తన పని ఉందని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అడ్డగోలుగా ప్రచారాలు చేసిన, అడ్డగోలుగా తనపై ఎంత మార్కు రాజకీయం చేసినా, chandrababuను అడ్డం పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారిపై బురద జల్లిన చివరకు రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు తన స్టామినా ఏంటో చూపించి నిలదొక్కుని గెలిచారు. ఎన్ని గెలిచినా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలైనా ఇప్పటికీ ప్రజల్లో ఆ క్రేజ్ తగ్గలేదు, తగ్గదు కూడా. నలభై శాతం ఓటు బ్యాంకు కలిగిన ఏకైక పార్టీగా ysrcpparty ఉంది. ఈరోజు andhra pradesh రాష్ట్రంలో అన్ని పార్టీలు ఒకవైపు ఉన్నప్పటికీ, అన్ని పార్టీలు ఒకవైపు జై కొడుతున్నప్పటికీ తన పార్టీ ఏంటో, తన స్టామినా ఏంటో ఇప్పటికీ చెప్పకనే చెబుతూ అడుగులు వేస్తున్నాడు. ముగ్గురు పార్టీలు కలిసి ఉన్నప్పటికీ ఈరోజు జగన్ను చూస్తున్న ఆ ముగ్గురు పార్టీలు భయపడుతున్నాయి అంటేనే ఆ స్టామినా ఏంటో అర్థమవుతుంది. ప్రజలకు కావాల్సిన క్రేజ్, ప్రజలకు ఇవ్వాల్సిన మద్దతు, ప్రజలకు చెందాల్సిన లాభాల విషయంలో వెనక్కు తగ్గని నైజాం ఈరోజు ప్రజలను ఆకట్టుకుంటుంది. ప్రజల కోసం ఎంత దూరమైనా పోయే విధానానికి, ఆయన క్యారెక్టర్కి ప్రజలు ఫిదా అవుతున్నారు తప్ప మరొకటి కాదు. వ్యక్తిత్వం అన్నిటికంటే గొప్పది. ఆ వ్యక్తిత్వంలో మంచి స్థానం పొందితే, ఆ వ్యక్తిత్వంలో మంచి మార్కులు అందితే, ఆ వ్యక్తిత్వం పై స్థాయికి వెళ్తే ఇదిగో ఆ ప్రభంజనాన్ని ఆపేదానికి గెలుపు ఓటములు అనే సమాధానం చెప్పే పరిస్థితులు ఉండవు. ఈరోజు ఒక వ్యక్తి గెలుస్తాడా ఓడతాడా అనేది పక్కన పెడితే రాబోయే కాలంలో, రాబోయే అంశంలో మాత్రం జగన్కు తిరిగైతే ఉండదు, తిరిగైతే లేదు అనేది ఈరోజు చాలామంది చెప్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు సైతం జగన్ను చూసి నిజంగా చింత పశ్చాత్తాపడుతున్నారట. జగన్ను చూసి మనం పెద్ద పెద్ద తప్పులు చేశాము కదా అనుకుంటున్నారట. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైకి లేచే పరిస్థితి లేదు. కేంద్రంలో అధికారం దేవుడు ఎరుగు, ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉనికి చాటే పరిస్థితి లేదంటే వాళ్ళు చేస్తున్న తప్పులే అందుకు ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వ్యక్తులను, వ్యక్తిత్వాలను ఎప్పుడైనా హననం చేస్తే మాత్రం దాని ప్రతిఫలం మాత్రం చాలా గట్టిగా ఉంటుందని మాత్రం జగన్ చెప్పకనే చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డ తీరు, నిలబెడుతున్న తీరు రాజశేఖర రెడ్డి గారి పేరునే కాదు, అమాంతం రాబోయే కొన్ని తరాలకు నిదర్శనమయ్యే అడుగులు ఇవన్నీ కూడా అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన కాలంలో గడించింది. ఈరోజు హైదరాబాద్ వేదికగా ఇటీవల లోటస్ పాండ్కు చేరుకున్న తరుణంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విశేషంగా జనాలు తరలి వస్తూ అభివాదం చూపిస్తుంటే కాంగ్రెస్కు సంబంధించిన పెద్దల మతిపోతుండడం నిజంగా పరాజయానికి పరాకాష్ట. ఆ ధైర్యం, ఆ శరీరం, ఆ చూపు, ఆ నవ్వు, పేద ప్రజలకు ఆప్యాయంగా గౌరవంతో కూడిన పలకరింపు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మరింత మరింత రెట్టింపుగా తనకు క్రేజు పెంచుతుంది. ఏదేమైనప్పటికీ కూడా క్యూ కట్టిన విధానానికే జై కొడుతున్నారు, జై కొట్టిన విధానానికే నచ్చుతున్నారు. ఈరోజు ఒక్కసారి తనను చూస్తే చాలు, తన మాట వింటే చాలు, తన పలకరింపులో మన పేరుంటే చాలు అనుకునే వాళ్ళే కోట్లలో ఉన్నారంటే ఇది కదా ఒక మహా పుట్టుక, ఇది కదా ఒక మహా పుట్టుకకు ఒక అర్థం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.